సౌదీలో ఇప్పుడే సమాచారం వచ్చింది సౌదీలో దాదాపు నలభై రెండు మంది బస్ యాక్సిడెంట్లో నలభై రెండు మంది బస్ యాక్సిడెంట్లో చనిపోవడం మరణించడం జరిగింది దానిలో భారతీయులు దానిలో దాదాపు పద్దెనిమిది మంది తెలుగు వాళ్ళు ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నది అమిత్ షా గారు ఆ దేశంతో ఆ దేశ వాళ్ళతో మాట్లాడటము అన్ని రకాలుగా చర్యలు తీసుకోవాలని చెప్పి అన్ని రకాలుగా ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళందరినీ ఏ విధంగా కాపాడాలే ప్లస్ వాళ్ళని మరణించిన వాళ్ళ విషయంలో ఏ విధంగా ఆలోచించాలని చెప్పి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా ఆల్రెడీ కేంద్ర హోంశాఖ సహాయ హోంశాఖ మాత్రులు అమిత్ షా గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది సౌదీ సౌదీ ఒకటి మరణించడం చాలా దృష్ట్యకరం ఎవరితో గాయపడ్డరో ఎవరితోన్నారో కొంచెం వాళ్ళ వెంటనే ఆ గాని కోలుకోవాలని చెప్పి చనిపోయిన వారికి ఒక కుటుంబాలకు ఆత్మశాంతి కలగాలని చెప్పి ఎవరికి గాయపడ్డరో వెంటనే త్వరత త్వరత ఎత్తిన కోలుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను